Very good morning అండి. పొత్తుల వ్యవహారానికి సంబంధించి జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ మీద చాలా ఒత్తిళ్లు వస్తున్నాయి. అంటే ఇంకా ఎక్కువ సీట్లు తీసుకోవాల్సింది టీడీపీ నుంచి అని. ఇప్పుడు తాజాగా హరిరామ జోగయ్య గారు, ఈయన మరి ఈ మధ్యకాలంలో కాపు నాయకుడిగా తనకు తానే ఆయన ప్రొజెక్ట్ చేసుకుంటున్నాడు. గతంలో అనేక పార్టీలో ఉన్నాడు. చాలా ఆయన పెద్దవాడు, అంటే వయసులో కూడా తెలుగుదేశం, కాంగ్రెస్ పార్టీ ఇట్లా ఉన్నాడు, ప్రజారాజ్యం కూడా ఉన్నాడు. మరి ఇప్పుడు జనసేనలో ఉన్నాడో లేదో తెలీదు, కానీ ఏదో కాపు పరిరక్షణ సమితి లాంటి ఒక సంస్థ పెట్టుకొని ఆయన ఈ ఉత్తరాలు రాస్తుంటాడు. ఇప్పుడు తాజాగా ఉత్తరం రాశాడండి పవన్ కళ్యాణ్ గారికి. ఏమని? పొత్తు ధర్మంలో భాగంగా పవన్ కళ్యాణ్ గారికి 2.5 సంవత్సరాలైనా ముఖ్యమంత్రి పదవి దక్కాలి, చెరిసగం మంత్రి పదవులు దక్కాలి, ఈ పదవులన్నీ చెరిసగం పంచుకోదలిచామని తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారి నోటి వెంట స్వయంగా ప్రకటింపజేయాలి. అప్పుడు మాత్రమే జన సైనికులందరూ సంతృప్తి చెందేటువంటి అవకాశం ఉంది అని ఒక 2 పేజీల లేఖ రాశాడు. ఈయన గతంలో కూడా ఇటువంటి లేఖలు రాశారండి. ఇప్పుడు పొత్తుల తర్వాత మళ్ళీ రాశాడనమాట ఇది. దీనివల్ల ఏంటి ప్రయోజనం ఈ ఉత్తరం రాయడం వల్ల? ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏమన్నా విత్డ్రా చేసుకుంటాడా పొత్తు నుంచి? జరిగే పని కాదు, సాధ్యం కాదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా సరే 2.5 సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారు, 2.5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి పదవి ఉంటుంది అని చెప్తారా, ప్రకటిస్తారా? జరిగే పని కాదు. మరి ఏ ఉద్దేశంతో ఈ హరిరామ జోగయ్య గారు ఈ రకమైన లేఖలు రాస్తారు? కాపు సంక్షేమ సేన అట దాని పేరు, ఫౌండర్ ప్రెసిడెంట్ అట చేగొండి హరిరామ జోగయ్య గారు రాసుకున్నారు. ఈయన రాసిన ఈ 2 పేజీల ఉత్తరాన్ని అంటే నేను ఏ పేపర్లో చూడలేదు, ఇది విడిగా ఈ ఉత్తరం వచ్చింది. ఇది జెన్యూన్ అని అనుకుంటున్నాను నేను, ఫేక్ అనుకోవడం లేదు. కాకపోతే పేపర్లో వాళ్ళు ఎవరు వేయడం మానేశారు అనుకోవాలి, ఎందుకంటే కనీసం సాక్షి పేపర్లో కూడా రాలా, గతంలో అయితే వచ్చేవి. కానీ ఈ రకమైన అభిప్రాయం కొంతమందికి ఉన్నదండి జనసేనలో, అసలు ఎవరికీ లేదని కాదు. అయితే ఇది ఎంతవరకు ప్రాక్టికల్ అని ఆలోచన చేయకపోవడమే ఆశ్చర్యకరమైన విషయం అన్నమాట. సగం కాలం పాటు ముఖ్యమంత్రి కోసం తెలుగుదేశం సిద్ధపడుతుందా లేదా అనేది ప్రాగ్మాటిక్ ఆలోచించాలి కదా. తర్వాత ఈ రకమైనటువంటి లెటర్లు రాయడం ద్వారా పవన్ కళ్యాణ్ని ఇరుకున పెట్టడం ద్వారా ఏమి సాధించదలుచుకున్నారు? ఇప్పుడు పవన్ కళ్యాణ్ చేయాల్సింది ఏమిటి? ఆ పోటీ చేస్తున్నటువంటి 24 సీట్లు గెలవడం ఎట్లా అనేది, దానికి ఏమన్నా వీలైతే కాంట్రిబ్యూట్ చేయాలి. కానీ ఆయన ఈ విధంగా సతాయించి, సతమతం చేసి, ఇబ్బంది పెట్టి, ఇరుకున పెట్టి ఏ రకంగా ఏం సాధిస్తారు వీళ్ళంతా అనేది నాకు అర్థం కాదు. మళ్ళీ వీళ్ళంతా పవన్ కళ్యాణ్ యొక్క శ్రేయోభిలాషులు అని చెప్పి చెప్పుకుంటారు.
ఇంకా మరి కొంతమంది అయితే కాపు కులానికి ప్రతినిధులుగా చెప్పుకుంటారు వాళ్ళకి వాళ్ళే. వాళ్ళకి నిజంగా అంత ప్రేమ ఉంటే కాపు సామాజిక వర్గం పైకి రావాలి, అధికారంలోకి రావాలి, ముఖ్యమంత్రి పదవి కావాలి అని చెప్పి అనుకుంటే వాళ్ళే ఒక పార్టీ పెట్టచ్చు. మరి జోగయ్య గారికి చాలా అనుభవం ఉంది రాజకీయంగా, ఇంకా చాలామందికి ఇట్లా మాట్లాడే వాళ్ళందరికీ అనుభవం ఉంది రాజకీయాల్లో. వాళ్ళే ఒక పార్టీ పెట్టి మరి మెజారిటీ సీట్లు సంపాదించి కాపు సామాజిక వర్గానికి ముఖ్యమంత్రి పదవి ఇవ్వచ్చు. వాళ్ళకంత మరి శక్తియుక్తులు, వాళ్ళకంత కమిట్మెంట్ ఉంటే. అవేమీ లేకుండా పవన్ కళ్యాణ్ మీద పడి ఇదేదో అతని బాధ్యత అయినట్టు అతని కాపు కులానికి పరిమితం చేసేటువంటి ఒక ప్రయత్నం చేయటం పదే పదే, తద్వారా అనవసరంగా జనసేనకి ఉండేటువంటి ఆ ఫాలోయింగ్ని తగ్గించడం అన్నమాట పరోక్షంగా. అంటే ఆ రకంగా నష్టం చేస్తున్నారు యాక్చువల్గా. ఇక్కడ ఇంకొక పాయింట్ చెప్పాలండి, అదేంటంటే ఇప్పుడు 24 సీట్లు ఆయనకు వచ్చినాయండి ఈ పొత్తులో భాగంగా. ఈ 24 సీట్ల మెజారిటీ సీట్లు కనుక గెలుచుకుంటే ఒక మేజర్ పొలిటికల్ పార్టీ అవుతుంది జనసేన. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితుల్లో ఏపీలో రెండు పార్టీల మినహా మరో పార్టీకి చోటే లేదండి. ఇవాళ వైసీపీ, తెలుగుదేశం పార్టీ మాత్రమే అసెంబ్లీలో ఉన్నాయి. 2014లో కూడా దాదాపుగా అంతేనండి. అప్పుడు కూడా పొత్తులో భాగంగా బీజేపీ ఒక 4 సీట్లను గెలుచుకుంది, కానీ అదర్వైజ్ అసెంబ్లీలో రెండు పార్టీలదే ఆధిపత్యం అన్నట్టుగా ఉంది. గతంలో అట్లా కాదు. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు వేరే పార్టీలు చాలా ఉండేవి. లోక్దళ దగ్గర నుంచి మొదలుకొని జనతా పార్టీ వాళ్ళు ఉండేవాళ్ళు, సిపిఐ, సిపిఎం వాళ్ళు ఉండేవాళ్ళు, ఈవెన్ ఓంకార్ అని చెప్పి ఒక ఆయన ఉండేవాడు, సిపిఐఎంఎల్ అనమాట. ఇండిపెండెన్స్ ఉండేవారు చాలామంది, చిన్న చిన్న పార్టీలు ఉండేవాళ్ళు చాలామంది. అట్లాంటిది ఇవాళ రెండు పార్టీలకి పరిమితం అయిపోయింది. ఈ నేపథ్యంలో జనసేన లాంటి ఇంకో పార్టీ, మూడో పార్టీ ఏదైనా కూడా కొన్ని సీట్లు సంపాదించుకొని అసెంబ్లీలో కాలు పెట్టడం అనేది welcome చేయాల్సినటువంటి అంశం. అది మానేసి అధికారం కావాలి అధికారం కావాలని చెప్పి హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు అనవసరంగా జోరీగలాగా గొడవ పెడితే దానివల్ల పవన్ కళ్యాణ్కి, జనసేన పార్టీకి నష్టం తప్ప ఏమన్నా లాభం ఉందా? తర్వాత ఇప్పుడు ఆల్రెడీ ఒక 5 సీట్లు ప్రకటించారండి. 5 సీట్ల క్యాండిడేట్స్ని ప్రకటించారు. అంటే ప్రాగ్మాటిక్గా క్షేత్రస్థాయిలో పరిస్థితులు ఎట్లా ఉన్నాయి అని తెలుసుకోవడానికి చెప్తున్నా ఇది. ఈ 5 సీట్లలో కూడా 2019 ఎన్నికల్లో ఒక కాకినాడ రూరల్లో 21% ఓట్లు వచ్చినాయి. మిగతా అన్ని చోట్ల కూడా చాలా తక్కువ వచ్చినాయండి. మీరు తెనాలి 14%, నెల్లిమర్లలో 4.30%, అనకాపల్లిలో 7.53%, రాజానగరంలో 11.79%. అక్కడ టీడీపీ వైసీపీ అటు ఇటుగా 5 నుంచి 10% ఓట్ల తేడాతో ఉన్నాయి ఆ రెండు పార్టీలు. వైసీపీ గెలిచిందనుకోండి అన్ని సీట్లలో కూడా.
కానీ అక్కడ టీడీపీ చాలా బలంగా ఉంది, వైసీపీ ఇంకా బలంగా ఉంది గతంలో 2019 ప్రకారం చూసినప్పుడు. సో ఆ నేపథ్యంలో ఇప్పుడు ప్రకటించినటువంటి ఈ సీట్లలోనే అంత బలం లేదు. తెనాలి తీసుకోండి ఫర్ ఎగ్జాంపుల్, తెనాలి ఇప్పుడు జనసేనకి ఇచ్చారు, అక్కడ నాదెండ్ల మనోహర్ గారు పోటీ చేస్తున్నారు. 2019లో ఏమిటి అక్కడ పరిస్థితి? అక్కడ పరిస్థితి ఏమిటి? వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి అన్నాబత్తుని శివకుమార్ గారికి 45.92% ఓట్లు వచ్చినాయండి. టీడీపీకి 37.35% ఓట్లు వచ్చినాయి. జనసేనకి 14.53% వచ్చినాయి. మరి ఎక్కడ 37%, ఎక్కడ 14%, చాలా తేడా ఉంది. అయినా కూడా మరి టీడీపీ జనసేనకే ఇచ్చింది. అక్కడ గెలవాలంటే ఈ రెండు పార్టీల ఓట్లు కలిసి రావాలి, లేకపోతే గెలిచే అవకాశమే లేదు, స్పష్టంగా తెలుస్తోంది అది. వీళ్ళిద్దరూ కలిస్తే అక్కడ మరి 50% దాటేటువంటి అవకాశం ఉంటుంది తెనాలిలో ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటే. సో అటువంటి నేపథ్యంలో ఇప్పుడు చేయాల్సింది ఏమిటి? జనసేన శ్రేయోభిలాషులు అనుకునేవాళ్ళు తెలుగుదేశం ఓటు కూడా కంప్లీట్గా ట్రాన్స్ఫర్ కావాలి, ట్రాన్స్ఫర్ అయ్యే విధంగా వ్యవహరించాలి. అట్లా కాకుండా ఈ విధంగా మరి ఈయన ములుగుచ్చినట్టుగా హరిరామ జోగయ్య గారు కానివ్వండి, ఇతరులు కానివ్వండి మాట్లాడితే వచ్చేటువంటి ప్రయోజనం ఏంటి అనేది ప్రశ్న. ఇక తర్వాత నిన్న చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీ వాళ్ళతో మాట్లాడారట ఫస్ట్ లిస్ట్ ఇచ్చిన తర్వాత. అదేమిటంటే సీట్ వచ్చిందని చెప్పి ఈగో వద్దు, తేడా వస్తే మార్చేస్తా అని కూడా ఆయన వార్నింగ్ ఇచ్చారట. సో ప్రజల్లో ఉండండి, ఈ 40 రోజులు కష్టపడండి, ఇట్లాంటివన్నీ చెప్పాడు అనుకోండి. దీంతో పాటు ఆయన ఒక మాట అన్నాడండి, అదేంటి దాదాపు 1,30,00,000 మందితో మాట్లాడి సీట్లు ఇచ్చామని. మరి ఇది ఏ విధంగా చేశారో తెలియదు. చంద్రబాబు నాయుడు గారికి ఈ మోజు కొంచెం ఎక్కువ మొదటి నుంచి కూడా. అదేంటంటే ఫోన్ల ద్వారా అభిప్రాయాలు సేకరించి తద్వారా క్యాండిడేట్స్ని సెలెక్ట్ చేయడం. కానీ నాకు ఒక అనుమానం అండి, అదేంటంటే ప్రజలు అసలు ఎవరైనా మీరు ఫోన్ల ద్వారా ఏదన్నా ఎవరైనా ప్రశ్నిస్తే అడిగితే ఫలానా అభ్యర్థి అంటే మీకు ఇష్టమా ఇష్టం లేదా నిజం చెప్తారా? ఇప్పుడున్న పరిస్థితుల్లో పార్టీల పట్ల వాళ్ళ వైఖరి విషయంలో నిజం చెప్పరు, అలాగే క్యాండిడేట్ల పట్ల కూడా చెప్పరు. ఎందుకంటే స్థానికంగా ఈ ఫోన్లు చేసి ఈ సమాచార సేకరణ జరిగినప్పుడు బయటకు వచ్చిందనుకోండి సమాచారం, అనవసరంగా మనకి ఇబ్బంది. మనం ఎందుకు ఫలానా పార్టీకి వ్యతిరేకం అని చెప్పి తెలియాలి, మనం ఎందుకు ఫలానా క్యాండిడేట్కి వ్యతిరేకం అని తెలియాలి, ఈ అభిప్రాయాలతో ఎక్కువ ఉన్నారు. అందులో ఇప్పుడున్న వాతావరణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా తమ అభిప్రాయాల్ని స్వేచ్ఛగా బయట పెట్టడానికి చాలామంది ఓటర్లు భయపడుతున్నారండి. ఈ నేపథ్యంలో ఇటువంటి మరి టెలికాల్స్ ద్వారా సమాచారం సేకరించడం ఎంతవరకు పనిచేస్తుంది అనేది దాని మీద నాకు కొంచెం అనుమానాలు ఉన్నాయి. ఇక అది పక్కన పెడితే మరికొన్ని వార్తలు ఏమిటంటే నిన్న టీడీపీకి సంబంధించి బుచ్చయ్య చౌదరి గారికి రాజమండ్రి రూరల్ ఇస్తారా లేదా అని చెప్పి ఒక అనుమానం ఉంది. మనం ప్రకటించలేదు ఫస్ట్ లిస్ట్లో. చాలా సీనియర్ లీడర్ బుచ్చయ్య చౌదరి గారు 82లో తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచే ఉన్నాడండి.
ఆయన కారణాలు ఏమైనా అంటే బహుశా సామాజిక వర్గమే కారణం, ప్రధాన కారణం. దానివల్ల ఆయనకి అసలు ఏ పదవులు రాలేదండి. ఎమ్మెల్యే గెలవడం తప్ప ఎన్నోసార్లు గెలిచాడు ఆయన, 7-8 సార్లు గెలిచి ఉంటాడు 82 నుంచి ఇప్పటి వరకు. మంత్రి పదవి కూడా రాలేదు ఆయనకి. ఒక ఎన్టీఆర్ టైంలో నేను అనుకుంటాను మరి డిప్యూటీ చైర్మన్ ప్లానింగ్ కమిషన్ అని ఒకటి వచ్చినట్టుంది అంతే. ఆ తర్వాత నుంచి అసలు పదవి అనేది లేదు ఆయనకి. ఇప్పుడు జనసేన పొత్తులో భాగంగా ఆ సీటు వాళ్ళు అడుగుతున్నారు, అందువల్ల ఆయనకి ఇవ్వకపోవచ్చు అనేటువంటి వార్తలు, ఆ గొడవ అంతా తెలుసు. అక్కడ జనసేన నేత కందుల దుర్గేష్ అని ఆయన ఉన్నాడు. అయితే ఇప్పుడు దాని మీద క్లారిటీ వచ్చింది. చంద్రబాబు నాయుడు మాట్లాడి ఇప్పుడు ఈవెన్ జనసేన అభ్యర్థితో కూడా మాట్లాడి, అంటే హోప్ఫుల్ అనమాట, ఆ క్యాండిడేట్తో కూడా మాట్లాడి కన్విన్స్ చేసి బుచ్చయ్య చౌదరి గారికి సీటు ఇవ్వబోతున్నారు అనేది వార్త. రాజమండ్రి రూరల్లో బుచ్చయ్యకు లైన్ క్లియర్ అని. దాంతోపాటు గంటా శ్రీనివాసరావును మాత్రం కన్విన్స్ చేసి చీపురుపల్లి పంపించాల్సిందే, ఆయనేమో భీమిలీలో పోటీ చేయాలనుకుంటున్నాడు కానీ చీపురుపల్లి నుంచే పోటీ చేయాలని చెప్పి కన్విన్స్ చేస్తున్నారు అనేది ఇంకొక వార్త. ఆ తర్వాత ఆలపాటికి మరి సీటు ఇవ్వలేదండి తెనాలిలో, ఆయనకి ఎక్కడో చోట ఛాన్స్ ఇచ్చేటువంటి అవకాశం ఉందని. అదేవిధంగా దేవినేని ఉమాకి మైలవరంలో ఇచ్చే అవకాశం లేదు, ఆయన వసంత కృష్ణప్రసాద్ చేరాడు వైసీపీ నుంచి, ఆయనకి ఇస్తారు అనేది అందరికీ తెలుసు. అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడు దేవినేని కూడా నిన్న కలిసి ఆయన కన్విన్స్ చేశారు, ఆయన కూడా కన్విన్స్ అయ్యాడు అని వార్తలు. ఎంతవరకు వాస్తవమో తెలియదు, బయటకు వచ్చి వాళ్ళు మాట్లాడే దాకా తెలియదు. బాబు నిర్ణయం శిరోధార్యం అన్నట్ట బయటకు వచ్చి అనేది ఇది ఎవరి వార్త అండి? ఇది ఆంధ్రజ్యోతి వార్త. ఇక జనసేన సీట్లకు సంబంధించి కొంత స్పష్టత వచ్చిందట. అదేమిటంటే పిఠాపురం, అమలాపురం, భీమవరం, నర్సాపురం, నిడదవోలు ఇవి ఇవ్వడానికి నిర్ణయం అయిపోయింది. వీటితో పాటుగా పోలవరం, విజయవాడ పశ్చిమ, అవనిగడ్డ, యలమంచిలి, పాలకొండ కూడా ఇవ్వబోతున్నారు అని వార్త. ఇందులో అవనిగడ్డలో యాక్చువల్గా బుద్ధప్రసాద్ గారు ఉన్నారు. మరి ఆయనకి మరి ఈసారి ఇచ్చే అవకాశం లేదనుకుంటాను జనసేనకి ఇవ్వడం వల్ల. ఆ కారణం చేత మొన్న లిస్టులో ఆయన పేరు లేదు. ఆయన దానికి చాలా బాధపడ్డారు, ఆయన కూడా సీనియర్ లీడరు. సో ఈ పొత్తుల్లో ఇటువంటి ఇబ్బందులు ఇరు పక్షాలకు ఉంటాయి అనేది అర్థం చేసుకోవాలి దీన్ని బట్టి. ఇక జగన్మోహన్ రెడ్డి గారు పేదల ప్రతినిధిని అని చెప్పి విచ్చలవిడిగా ఎట్లా తన సొంత ప్రయోజనాల కోసం డబ్బులు ఖర్చు పెడతాడని చెప్పి గతంలో కూడా నేను మాట్లాడానండి. అంటే ఎంత హిపోక్రసీ ఉంటుంది ఆయనలో అనేది. ఇప్పుడు తాజాగా ఏమిటంటే వార్త ఏమిటంటే 20 కోట్ల రూపాయలతోటి 2 bullet-proof బస్సులు కొనుగోలు చేశారట. 3 కోట్లతోటి మరొక 3 నాన్ bullet-proof వాహనాలు కూడా కొనుగోలు చేశారట. ఇవన్నీ కూడా సీఎం గారు తిరగడానికట రేపు ఎలక్షన్లో. ఆయన హెలికాప్టర్లో కదా తిరుగుతారు, ఈ మధ్యనే కదా హెలికాప్టర్లో 2 అద్దెకు తీసుకున్నారు, ఉన్న హెలికాప్టర్ని పక్కన పెట్టి దానికోసం నెలకి 4 కోట్ల రూపాయల పైగా ఖర్చు పెడుతున్నారు. ఆ వార్తలు రావడం, వాటి గురించి మనం మాట్లాడుకోవటం కూడా జరిగింది. ఇప్పుడు ఈ 2-3 నెలలకి అదొక 10-15 కోట్లు అవుతాయి అనుకుంటుంటే ఇప్పుడు మళ్ళీ 20 కోట్లతోటి 2 బుల్లెట్ ప్రూఫ్ బస్సులు కొనుగోలు చేయటమే కాకుండా 3 కోట్ల రూపాయలతోటి మరొక 3 నాన్ బుల్లెట్ ప్రూఫ్ వాహనాలు. ఎందుకయ్యా ఇవన్నీ అంటే, మరి హెలికాప్టర్ దిగిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ మన మీటింగ్ జరిగేటువంటి చోటుకి వెళ్ళాలి జగన్మోహన్ రెడ్డి గారు. దానికోసం అట ఒక 4-5 కిలోమీటర్లు తిరగడం కోసం ఆయన 23 కోట్ల రూపాయలతోటి ఈ బుల్లెట్ ప్రూఫ్ వాహనాలు కొనుక్కున్నాడండి. ఇది కాకుండా మొన్నే అంటే లాస్ట్ ఇయరే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కాన్వాయ్ కోసం అని చెప్పి బుల్లెట్ ప్రూఫ్ వాహనాల కోసం అని చెప్పి 15 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారండి. జస్ట్ 2023లోనే 19 టయోటా ఫార్చ్యూనర్ వాహనాలు కొన్నారు. వాటిని బుల్లెట్ ప్రూఫ్ చేయాలి, అది చాలా ఎక్స్పెన్సివ్. అట్లా బుల్లెట్ ప్రూఫ్గా మార్చడానికి కూడా ఖర్చు పెట్టారు డబ్బు. ఇవన్నీ కాకుండా 2019లో ఆల్రెడీ 6 కొనుగోలు చేశారట ఈ ఫార్చ్యూనర్ వెహికల్స్, వాటిని కూడా బుల్లెట్ ప్రూఫ్ చేశారు. సో వాటికి ఒక 15 కోట్లు ఖర్చు పెట్టారు. ఇప్పుడు మళ్ళీ ఒక 25 కోట్లు, మొన్ననే హెలికాప్టర్ కోసం ఒక 10-15 కోట్లు. ఎంత ప్రజాధనాన్ని విచ్చలవిడిగా దుర్వినియోగం చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు సంకోచించడు అనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్ అనమాట. ఇక ఇవాళ ఒకటే పేజీలో సాక్షివారు 3 అబద్ధాలు ఏ విధంగా రాశారో వివరిస్తానండి. ఫస్ట్ ఏమో జనసేన టీడీపీ పొత్తు మీద ప్రతిరోజు కూడా ప్రొవోక్ చేయడానికి, రెచ్చగొట్టడానికి ఒక వార్తా కథనం వేస్తారు. అది మనం చూస్తూనే ఉన్నాం. ఇవాళ రాశారు, జానీ జానీ ఎస్ పాప, చంద్రబాబు నాయుడు ఎన్ని సీట్లు ఇచ్చినా ఏ సీట్లు ఇచ్చినా పవన్ జీ హుజూర్. వీళ్ళకి ఎందుకు అంత బాధ పవన్ కళ్యాణ్ చేస్తే? అంత తీవ్రమైనటువంటి బాధపడేవాళ్ళు వీళ్ళు. మరి పవన్ కళ్యాణ్ గారిని పిలిచి, ఎంతో ప్రేమ ఉంది కదా వీళ్ళకి, విపరీతమైన ప్రేమ కారిపోతుంది కదా, ఆయన పిలిచి మీకు 100 సీట్లు ఇస్తాం, ఎందుకంటే మాకు ఎంతో ప్రేమ, మీరన్నా కూడా కాపు సామాజిక వర్గం అన్నా కూడా, కాబట్టి మీరు 100 సీట్లు తీసుకోండి, మేము 75 సీట్లు తీసుకుంటాం, లేదు మీరు 75 సీట్లు తీసుకోండి, మేము 100 సీట్లు తీసుకుంటాం, మీరు 2.5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండండి అని చెప్పి ఒక ఒప్పందానికి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ వారు వారి యొక్క అపారమైనటువంటి ప్రేమని ప్రదర్శించుకోవచ్చు కదా, ఎవరన్నా అడ్డం పెట్టారా? అది మానేసి అయ్యో పవన్, నాయనో పవన్, ఎంత అన్యాయం జరుగుతోంది అని చెప్పి రోజు ప్రతిరోజు విసుగు విరామం లేకుండా వార్తలు రాస్తారండి. జనసేన జుట్టును పూర్తిగా చేతిలోకి తీసుకున్న టీడీపీ. సో టీడీపీ అన్యాయంగా ఈ విధంగా జనసేన జుట్టుని చేతిలోకి తీసుకుంటే నువ్వు రక్షించవచ్చు కదా, పొత్తులోకి తీసుకుని ఆఫర్ చేయొచ్చు కదా. పవన్ కళ్యాణ్ గారు యాక్సెప్ట్ చేస్తాడో లేదో తర్వాత విషయం, మీరైతే ఆఫర్ చేయొచ్చు కదా, మీకు ఎనలేని ప్రేమ కదా, మరి అంతులేని ప్రేమ కదా. ఒక పచ్చి అబద్ధం. రెండవది, భారీ పెట్టుబడులు అని చెప్పి దిగ్గజ సంస్థ ఐటీసీ భారీ పెట్టుబడులు అని ఒక స్టోరీ రాశారండి. అందులో 144 కోట్లతోటి గుంటూరులో welcome పేరుతో తొలి 5 స్టార్ హోటల్. పచ్చి అబద్ధాలని ఎంత నిస్సంకోచంగా మాట్లాడటమే కాదు, పత్రికలో కూడా వేసుకుంటారో వాళ్ళు. బెస్ట్ ఎగ్జాంపుల్ ఇది. ఇటువంటి ఎన్నో చెప్పాను నేను గతంలో కూడా. ఐటీసీ అనే దాన్ని 2015లో అధికారంలోకి వచ్చినటువంటి మరుసటి సంవత్సరమే చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారండి. ఇది ఫ్యాక్ట్. కానీ కళ్ళ ముందు ఉండేటువంటి నిజాన్ని, మొన్నే జరిగింది, మీరు వెళ్ళి పేపర్లో కూడా కొట్టండి, ఐటీసీ గ్రౌండ్ బ్రేకింగ్ సెరమనీ అని కొట్టండి అంటే ఎప్పుడు దానికి ఆ గ్రౌండ్ బ్రేకింగ్ చేశారు? చంద్రబాబు నాయుడు చేశాడు. 2015లో గ్రౌండ్ బ్రేకింగ్ జరిగింది. దాన్ని కట్టడానికి మరి 5.5 ఏళ్ళు పట్టింది. 2021లో దాన్ని ఫార్మల్గా ప్రారంభించారు. 2021లో ప్రారంభించారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారా? సిగ్గు లేకుండా ఎట్లా రాసుకుంటారు 140 కోట్లతోటి గుంటూరులో welcome పేరుతో తొలి 5 స్టార్ హోటల్ అని? గూగుల్లోకి వెళ్ళి ఇలా కొట్టగానే వచ్చేస్తుంది కదా, 2015లో స్టార్ట్ అయింది ఇదని, దీని నిర్మాణం, దీన్ని తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారని. అది ఇంకొకటి, కుప్పాని కృష్ణా జలాలు. ఇవాళ కుప్పానికి వెళ్తున్నట్ట జగన్మోహన్ రెడ్డి గారు. ఫ్రంట్ పేజీలో మామూలే కదా, ఆ సాక్షిలో, ఆంధ్రప్రభలో వాళ్ళ పత్రికలో వేసేసుకున్నారు ఫుల్ పేజ్ యాడ్స్. కుప్పాన్ మీద ఎంతో ప్రేమతో చేస్తున్నట్టు ఈయన. అసలు రాష్ట్రానికి ఎక్కడ ఏమి చేయని వాడు కుప్పానికి చేస్తాడండి? అతని ఇంట్రెస్ట్, ఓన్లీ ఇంట్రెస్ట్ ఏంటి? చంద్రబాబు నాయుడు గారిని అక్కడ ఓడించాలి, దానికోసం అడ్డమైన పనులు చేయాలి అనేటువంటిది. ఇంతకీ ఏమిటయ్యా విషయం అంటే, హంద్రీ నీవా అనే ప్రాజెక్టుకి డబ్బులు ఇచ్చింది 2015లో. అది కూడా వెళ్ళి ఎవరైనా చెక్ చేసుకోవచ్చు. 480 కోట్ల రూపాయలు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు, ప్రభుత్వం ఇచ్చింది. ఆ పనులు అయినాయి. ఆ పనులు యాక్చువల్గా ఎప్పుడూ అయిపోయినాయండి ఆల్మోస్ట్. ఎప్పుడు అంతే కదా, చంద్రబాబు నాయుడు గారు ఆ భారీ ఎత్తున ప్రణాళిక వేస్తాడు, డబ్బులు ఇస్తాడు, అవి నిర్మాణం పూర్తయ్యే దశలో అధికారం కోల్పోతాడు. ఆ తర్వాత వచ్చిన వాళ్ళు మంచిగా చక్కగా తయారై వెళ్ళి దాన్ని ఇనాగ్రేట్ చేసుకొని ఫోటోలు తీసుకొని ఈ విధంగా వార్తలు రాసుకుంటారు. అది గతంలో మరి వైఎస్ఆర్ గారి ఉన్నప్పుడు అట్లానే జరిగింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో కూడా అదే జరుగుతుంది. సో ఖర్చు పెట్టిందంతా కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఆనాడు హంద్రీ నీవాకి. ఇవాళ వెళ్ళి కుప్పాని కృష్ణా జలాలు అని చెప్పి పెద్ద పెద్ద వార్తలు రాసుకొని ఆ నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న జగన్ అట. ఆయన అసలు ఎప్పుడు ఇచ్చాడు, ఎంత డబ్బులు ఇచ్చాడో రాయమనండి ఎక్కడైనా హంద్రీ నీవాకి ఎంత వర్క్ చేశారో చెప్పమనండి అధికారికంగా. అదేమీ లేదు. అయినా కూడా అన్నీ క్లెయిమ్ చేసుకుంటాడు ఆయన. ఇక ఉద్యోగులందరికీ కూడా వాళ్ళకి ఆ సిపిఎస్ ఆ గొడవ అందరికీ తెలుసు. ఇప్పుడు ఐఏఎస్లకు కూడా ఎన్పిఎస్ అని చెప్పి ఉంటుందండి. ఎన్పిఎస్ అంటే నేషనల్ పెన్షన్ స్కీమ్. దాని కింద స్టేట్ గవర్నమెంట్లో పనిచేస్తున్నారు కాబట్టి ఐఏఎస్లు దానికి ఈ నేషనల్ పెన్షన్ స్కీమ్కి కాంట్రిబ్యూషన్ ఇవ్వాలి వాళ్ళు, స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాలి. 2 ఏళ్ళుగా ఈ ఎన్పిఎస్ కాంట్రిబ్యూషన్ ఎగవేతాట, ఈవెన్ ఐఏఎస్ ఆఫీసర్లకు కూడా. దీనివల్ల ఏమవుతుందంటే రిటైర్మెంట్ తర్వాత వాళ్ళకి ఏమీ రాదు అనమాట. ఎందుకు ఇవ్వలేదయ్యా అంటే 2 ఏళ్లుగా ఈ సొంత అవసరాలకు ఉపయోగించుకోవడానికి నిధులన్నీ అయిపోయినాయట, అందువల్ల కట్టలేదట. ఇవాళ ఏదో ఐఏఎస్ వాళ్ళ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ అత్యవసర భేటీ జరుగుతోంది, అందులో ఇది దేని గురించి మాట్లాడాలి అని చెప్పి అనుకుంటున్నారని చెప్పి బయటకు వచ్చింది. లేకపోతే బయటకు కూడా రాదు, ఎందుకంటే అజెండాలో పెడితే మళ్ళీ పేపర్లో వస్తుందేమని భయపడుతున్నారట ఐఏఎస్ వారు. ఎంత పిరికి పందలుగా మారిపోయారో చూడండి. ఒకప్పుడు ఐఏఎస్ కేడర్ అంటే ఎంత గౌరవం ఉండేది సమాజంలో. తర్వాత వాళ్ళకి ఇప్పుడు ఎన్పిఎస్ కంట్రిబ్యూషన్ ఎగవేస్తే జగన్మోహన్ రెడ్డి కన్నీళ్లు కార్చేవాళ్ళు కూడా ఎవరూ లేరు. ఎందుకంటే వాళ్ళ వ్యవహార శైలి పట్ల అంత తీవ్రమైనటువంటి వ్యతిరేకత ప్రజల్లో ప్రబలింది. ఈ వార్త అంటే యాక్చువల్గా నిన్నే వచ్చిందండి. అదేమిటంటే రమణ దీక్షితులపై కేసు నమోదు. కర్మఫలం అంటారు కదండి, అది అనుభవిస్తున్నాడు ఆయన. అడ్డగోలుగా తిరుమల ఆలయ ప్రధాన అర్చకుడిగా పనిచేసిన వ్యక్తి ఏ విధంగా ప్రవర్తించాలో ఆ విధంగా ప్రవర్తించకుండా ఉండటం వల్ల, ఆయన మాట్లాడకూడనటువంటి మాటలు మాట్లాడడం వల్ల ఇవాళ ఆ పరిస్థితి దాపురించింది. కేసు పెట్టింది ఎవరో తెలుసా? వైసీపీ ప్రభుత్వమే. ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం మీద ఇష్టారాజ్యంగా మాట్లాడి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అండ ఉన్నది, వైసీపీ అండ ఉన్నది అని చెప్పి అనుకున్నాడు ఆయన. ఆ తర్వాత అమిత్ షా గారిని కూడా కలిశాడండి అప్పట్లో ఆయన. అటువంటిది ఇవాళ అదే వైసీపీ వారు వెళ్ళి తిరుపతిలో ఆయన మీద ఒక కేసు పెట్టారట. మొన్న ధర్మారెడ్డి గారి మీద ఏదో మాట్లాడాడని చెప్పి వచ్చినాయి కదా వార్తలు. తిరుమల శ్రీవారి ఆలయ గౌరవ ప్రధాన అర్చకులు రమణ దీక్షితులపై కేసు నమోదైంది. టీటీడీ ప్రతిష్టను దిగజార్చేలా ఆయన వ్యాఖ్యలు చేశారంటూ సంస్థ అంటే టీటీడీ అండి, సైబర్ సెక్యూరిటీ జిఎం మురళి స్థానిక పిఎస్లో ఫిర్యాదు చేశారు. స్థానిక పిఎస్ అంటే అక్కడ తిరుమలలో. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి వీడియోలో ఉన్న గొంతు తనది కాదని రమణ వివరణ ఇచ్చారు. సో whatever it is, ఇప్పుడు టీటీడీ వాళ్లే స్వయంగా రమణ దీక్షితుల గారి మీద ఒక కేసు పెట్టారు. అది ఆయన పరిస్థితి. ఈ ఇసుక దోపిడీ అందరికీ తెలిసిందేనండి. జేపీ వెంచర్స్ అని ఒక దానికి మేము ఇస్తున్నామని చెప్పి ఆ పేరు మీద మొత్తం వైసీపీ వాళ్ళే చేసుకున్నారు అనేవి ఆరోపణలు. జేపీ అంటే జయప్రకాష్ నారాయణ వెంచర్స్. ఈ కంపెనీని ఎక్కడి నుంచో పట్టుకొచ్చారండి. వాళ్ళకి వీళ్ళకి ఏదో అవగాహన ఉంది. ఎందుకంటే ఎవరి పేరు మీద ఉండాలి కదా మనం దోపిడీ చేసినా. అయితే ఇప్పుడు ఏమైందంటే దాని మీద చాలా గొడవలు అవుతున్నాయి. ఎన్జీటీకి వెళ్ళారు చాలామంది, నేషనల్ గ్రీన్ ట్రైబ్యునల్కి. ఇప్పుడు ఈ జేపీ వెంచర్స్ అనే కంపెనీకి మీరు పర్యావరణ నిబంధనలు ఉల్లంఘించి ఈ విధంగా ఇసుకని తవ్వారు అని చెప్పి ఆ ఇసుక కాంట్రాక్ట్ సంస్థకి 1908 కోట్ల రూపాయలు పెనాల్టీ వేసిందటండి ఎన్జీటీ. దోపిడీ చేసుకుందేమో వైసీపీ వాళ్ళు పాపం అంతా వీళ్ళ పేరు చెప్పి, ఇప్పుడు ఈ పెనాల్టీ వేసిందేమో జేపీ వెంచర్స్ మీద. జగన్మోహన్ రెడ్డి గారితోటి వైసీపీ ప్రభుత్వంతో పెట్టుకుంటే ఎవరైనా సరే ఈ బిజినెస్ సంస్థలు కొన్ని ఇప్పుడు మనకు అనుకూలంగా ఉంది కదా అని చెప్పి వాళ్ళతో చేతులు కలిపితే చివరికి వాళ్ళ పరిస్థితి ఎట్లా అవుతుందండి. 1988 కోట్ల రూపాయల పెనాల్టీ వాళ్ళు వేశారు.
అది ఇప్పుడు కట్టాల్సిన బాధ్యత వాళ్ళదట. మరి ఇప్పుడు సుప్రీంకోర్టుకి వెళ్తారో ఏమిటో చూడాలి. ఇక సాక్షిలో మరొక వార్త ప్రతిరోజు రాస్తున్నారండి ఈ మధ్య. ఎందుకంటే ఈనాడులో ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద వార్తలు వస్తున్నాయి. అందువల్ల ప్రతిరోజు రామోజీరావు గారి మీద, ఆయన కంపెనీల మీద ఒక వార్త రాయాలని చెప్పి ఆదేశాలు వచ్చినట్టున్నాయి తాడేపల్లి నుంచి. ఆ నేపథ్యంలో నేను చెప్తున్నాను, ఏ విధంగా వీళ్ళు ఏదోటి కంకాక్ చేసి ఏదో ఉన్నది లేనిది కలిపి ఒక సెన్సేషనల్గా ఒక పెద్ద స్టోరీ రాయాలని చెప్పి వాళ్ళకి ఆదేశం అన్నమాట. ఇవాళ రాసింది ఏమిటో తెలుసా? మార్గదర్శి షట్టర్ క్లోజ్. ఏమండి, మార్గదర్శి ఇలాంటి కంపెనీ వేల కోట్ల రూపాయల టర్న్ ఓవర్ ఉన్న కంపెనీ కదా మార్గదర్శి చిట్ ఫండ్స్. అది షట్టర్ కనుక క్లోజ్ అయితే జాతీయ స్థాయిలో వార్త అవుతుందండి, సెన్సేషనల్ వార్త అవుతుంది. ఎందుకంటే అన్ని వేల కోట్ల రూపాయల టర్న్ ఓవర్ ఉన్న కంపెనీ షట్టర్ క్లోజ్ చేసింది అంటే ఎంతోమంది మరి సబ్స్క్రైబర్స్, చందాదారులు ఉంటారు. వాళ్ళందరికీ డబ్బులు వస్తున్నాయా? షట్టర్ క్లోజ్ అంటే వాళ్ళందరికీ డబ్బులు కట్టరని అంతే కదా, వాళ్ళ డబ్బులన్నీ పోయాయని. అటువంటిది నిజంగా జరిగితే జాతీయ స్థాయిలో పెద్ద వార్త అవుతుంది. పెద్ద పెద్ద వాళ్ళంతా దిగుతారు ఆ కంపెనీ మీద. ఇక జనమంతా కూడా మీద పడిపోయి మార్గదర్శి ఆఫీసుల మీద రన్ ఆన్ the company అంటారు ఇంగ్లీష్లో. ఆ కంపెనీ మీద మీద పడిపోతారనమాట. మీకు ఏదైనా వార్త వచ్చిందంటే ఫలానా బ్యాంకు అదేదో దివాలా అవుతుందట అనేటువంటి రూమర్ వస్తే చాలు, వెంటనే ఏటీఎంల ముందు క్యూలు ఉంటాయి, ముందు మా డబ్బులు మేము విత్డ్రా చేసుకోవాలని. అదేవిధంగా ఇటువంటి రూమర్లు ఫైనాన్షియల్ కంపెనీల మీద వస్తే చాలా తీవ్రమైన నష్టం జరుగుతుంది. వెంటనే జనం వీళ్ళ మీద పడతారు భయం చేత. ఆ విధంగా ఎక్కడ జరుగుతుందండి? ఇంత చేసినా కూడా మార్గదర్శి మీద ఎక్కడ జరగలేదు కదా. తర్వాత మార్గదర్శి షట్టర్ క్లోజ్ అంటే అసలు అర్థం ఏంటి? చేతులు తీసిన చిట్ ఫండ్ సంస్థ అని చెప్పి పెద్దది రాశాడండి, మార్గదర్శి షట్టర్ క్లోజ్ అని. ఎక్కడన్నా ఉందా అది? ఒక పచ్చి అబద్ధాన్ని ఎంత సునాయాసంగా ఇంత పెద్ద వార్తగా వేశాడండి. చాలామంది ఆశ్చర్యపోతుంటారు, ఏమండి ఇంత పచ్చి అబద్ధం రాస్తే మరి మార్గదర్శి వాళ్ళు రామోజీరావు గారు కోర్టుకు వెళ్ళరు ఏంటండి అని. కోర్టుకు వెళితే 30 ఏళ్ళు పడుతుందండి. ఎన్ని కేసులను వేస్తారు వాళ్ళు? వ్యాపారం చేసుకోవాలా, ఈ కేసులు చేయాలా? డబ్బులు మీరు ప్రజల నుంచి సేకరిస్తున్నప్పుడు చందాల రూపంలో చందాదారులుగా వాళ్ళు చేరినప్పుడు దాన్ని జాగ్రత్తగా మేనేజ్ చేయడం అనేది పెద్ద పని. అది మానేసి ఇవన్నీ చేస్తారా? ప్లస్ వీళ్ళు అడ్డగోలు, ప్రభుత్వంలో ఉన్నారు, వాళ్ళకి ఏది అడ్డం లేదని అబద్ధాలు చెప్తారు. కోర్టులను కూడా మిస్లీడ్ చేస్తారు, కోర్టులు కూడా నిస్సహాయంగా ఉన్నాయి. అది కారణం. అందుచేత ఇటువంటి బిగ్ లైస్ అంటారండి వీటిని. గోబెల్స్ చెప్పాడు ఈ సూత్రం. గోబెల్స్ అని ఆయన రెండో ప్రపంచ యుద్ధంలో హిట్లర్ గారి దగ్గర మంత్రి అనమాట, సమాచార శాఖ మంత్రి ఆయన. ఆయన ఏం చెప్పాడంటే, అబద్ధాలు ఎట్లా ఆడాలంటే గుండెలు అదిరేలా ఉండాలి. అది అంత పెద్ద అబద్ధం అనమాట. అంత పెద్ద అబద్ధాన్ని చెప్పినప్పుడు జనం నమ్మకుండా ఉండలేరు. అంత పెద్ద అబద్ధాన్ని చెప్పాలి మీరు, చిన్న చిన్న అబద్ధాలు కాదు. సో ఆ ఫిలాసఫీలో మన వైసీపీ వారికి నమ్మకం, సాక్షి వారికి నమ్మకం. అందువల్ల మార్గదర్శి షట్టర్ క్లోజ్, చేతులు తీసిన చిట్ ఫండ్ సంస్థ అని పెట్టాడు. ఏమంటాడు? 16 నెలలుగా నిలిచిపోయిన కొత్త చిట్టి గ్రూపులు అన్నాడండి. యాక్చువల్గా విషయం ఏంటంటే వీళ్ళు కొత్త చిట్టీలు ఓపెన్ చేయడానికి మార్గదర్శి పర్మిషన్ ఇవ్వట్లా.
రిజిస్ట్రార్ ఇవ్వాలి దానికి పర్మిషను. వీళ్ళు అప్లై చేస్తుంటే వాళ్ళు ఇవ్వట్లేదు. వాళ్ళు కూడా ఆగారు, ఎట్లాగో ఈ ఎన్నికలు అవుతాయి చూద్దాం అసలు ఏంటో పరిస్థితి అని ఆగిపోయారు వాళ్ళు కూడా. నువ్వే ఆపేసి వాళ్ళ కొత్త చిట్టీలు ఓపెన్ చేయకుండా 16 నెలలుగా నిలిచిపోయిన కొత్త చిట్టి గ్రూపులను వార్త రాసుకుంటాడండి. ఎంత మోసపూరితమో చూడండి. నువ్వే ఆపేసావు 16 నెలలుగా వాళ్ళకి కొత్త చిట్టి గ్రూపులకి అనుమతి ఇవ్వట్లా. నువ్వు అనుమతి ఇవ్వకుండా మళ్ళీ నువ్వే ఆగిపోయిన చిట్టి గ్రూపులను ఎట్లా రాస్తావు? ఎంత మిస్లీడింగ్ అది. అన్నీ అబద్ధాలేనండి. ఆ విధంగా పచ్చి అబద్ధాలు ఆ విధంగా రాసుకుంటే వెళ్ళిపోతారు. ఇక మరొక వార్త ఏంటంటే, ఉద్యోగులట ఏదో ఉద్యమం చేస్తాం మేమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు నిన్న మొన్న రోజు పేపర్ల వార్తలు వస్తున్నాయండి. ఇవాళ తాజా వార్త ఏమిటంటే, ఉద్యమం లేదు, తాత్కాలికంగా వాయిదా. బండి శ్రీనివాసరావు గారట నాయకులు దానికి. చలో విజయవాడ తాత్కాలికంగా వాయిదా, ప్రభుత్వం నుంచి రాతపూర్వక హామీ పొందడం పాక్షిక విజయం అని చెప్పారట ఏపీ ఐకాస చైర్మన్ బండి శ్రీనివాసరావు. ఆయన మీద చాలా విమర్శలు వస్తున్నాయి, ఆయన ఉద్యమాన్ని మధ్యలో వదిలేశాడు అని. అంటే ఇది ఎక్స్పెక్టెడేనండి, ఎందుకంటే మిగతా ప్రభుత్వాల్లా కాదు వైకాపా. సజ్జల రామకృష్ణారెడ్డి గారు వీళ్ళంతా కూడా ఎవరి మెడలనైనా విరిచి, ఎవరినైనా బ్లాక్మెయిల్ చేసి అరెస్టులు చేసి, ఆల్రెడీ అరెస్ట్ చేశారు కదా ఒక ఆయన సూర్యనారాయణ, ఆయన అసలు అడ్రస్ లేడు ఈ మధ్యకాలంలో. ఒక సంస్థ ఒక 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 నాయకుడిని, ఉద్యోగుల నాయకుడిని ఆయన మీద కేసు పెట్టి ఆయన అరెస్ట్ చేసి నానా గందరగోళం చేశారు. ఆయన సుప్రీంకోర్టు వరకు వెళ్ళి తెచ్చుకున్నాడు పాపం మొన్న బెయిల్. ఆ రకమైన బ్లాక్మెయిల్ చేస్తారు. అదేదో చంద్రబాబు నాయుడు లాగానో మరొకరిలాగానో కాదు ఈ ప్రభుత్వం. అందువల్ల వీళ్ళు వాయిదా ఉద్యమాన్ని ఊరికి హడావుడి చేయడమే కానీ ఉద్యమం చేయరని తెలుసు అందరికీ. ఇప్పుడు అఫీషియల్గానే ఉద్యమాన్ని వాయిదా వేశామని చెప్పారు. అంతా తూచ్ ఉద్యమం లేదు అని చెప్పి ఈనాడులో వార్త. అంతా తూచ్ ఉద్యమం లేదట. వైకాపాకు అనుకూలంగా వ్యవహరిస్తున్న ఏపీ ఐకాస చైర్మన్ బండి శ్రీనివాసరావు, అనుకూలంగా వ్యవహరిస్తున్నట్టే వ్యవహరించకపోతే ఊరుకోరాళ్ళు. బండి శ్రీనివాసరావు తన సొంత ప్రయోజనాల కోసం ఉద్యోగుల ఉద్యమాన్ని తాకట్టు పెట్టారంటూ సామాజిక మాధ్యమాల్లో విమర్శలు హోరెత్తుతున్నాయి అని ఓ పెద్ద వార్త రాశారు. సరే, ఉద్యమం చేసినా చేయకపోయినా ఇవాళ ప్రజలు పట్టించుకునే పరిస్థితి లేదండి. ఎందుకంటే ఇదే ఉద్యోగులు రెండు చేతులా మేము వేసాం ఓట్లు అని చెప్పిన వాళ్ళు వీళ్ళు వైకాపాకి. కాబట్టి వైకాపా ఏమి ఇస్తే అది తీసుకోవాలి, లేకపోతే నోరు మూసుకుని ఊరుకోవాలి, ఇంకొక మార్గం లేదు. ప్రజలు కూడా పట్టించుకోవడం మానేశారు. ఇవాళ ఎవరికి కూడా సానుభూతి లేదు ఉద్యోగుల విషయంలో కూడా వాళ్ళు చేసిన పనులకి. అదండి పరిస్థితి. ఇవండి వాటి వార్తలు, వాటి విశ్లేషణ.